దావీదు అంతకంతకు వర్ధిల్లెను. సమూయేలు రెండో గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనము. గొర్రెల కాపరి అయిన దావీదు సౌలు ఆయుధములు మోయువాడుగాను, సౌలు యోధుల మీద అతన్ని పెద్దగాను నియమించెను. సహస్రాధిపతిగాను, కొరతలో ఉన్న వారికి అధిపతిగాను, యూదా వారి మీద రాజుగాను, ఇజ్రాయేలీయుల వారి మీద రాజుగాను అతడు నియమింపబడెను. ఒక రాజ్యము కంటే ఎక్కువ రాజ్యమునకు రాజుగా ఉన్న వారిని చక్రవర్తి అని అంటారు. కావున దావీదు రాజే కాదు, చక్రవర్తి కూడా. దేవుని మీద ఆయన ఆధారపడి ఉన్నాడు కనుక దేవుడు ఆయనని అంతకంతకు వర్ధిల్లింపచేస్తూ వచ్చెను. యెహోవా ఆయనకి తోడుగా ఉండెను. ఆమేన్.